ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో అన్నం ఇలా చేయండి. ఫస్ట్ మనం బియ్యం బాగా కడగాలి. నేను టూ టు త్రీ టైమ్స్ కడిగాను అనమాట. నేను ఇక్కడ టూ కప్స్ బియ్యం తీసుకున్నాను. మనం బౌల్ పెట్టే ముందు ఫస్ట్ క్లీన్ చేయాలి, లేదంటే రైస్ కుక్కర్ చెడిపోతుంది. క్లాత్తో బాగా క్లీన్ చేసిన తర్వాత మనము ఒక ప్లేట్ ఇస్తారు కదా, ఆ ప్లేట్ని అందులో కూర్చోపెట్టాలి. అన్ని మూలలా బాగా కూర్చుందా లేదా అని చూసుకోవాలి. ఆ తర్వాత బియ్యం వెయ్యాలి. నేను ఇక్కడ టూ కప్స్ బియ్యం తీసుకుంటున్నాను. దానికి ఫైవ్ కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక ప్లేట్ పెట్టిన తర్వాత ఆ ప్లేట్ కిందికి బియ్యం వెళ్ళవన్నమాట. అందుకనే మనం ఆ ప్లేట్ అనేది యూజ్ చేస్తాం. ఇక్కడ నేను ఆ తర్వాత నెక్స్ట్ సాల్ట్ అనేది వేస్తున్నాను. సాల్ట్ వేసిన వెంటనే మనం చెక్ చేసుకోవాలన్నమాట, మొత్తం అంతా క్లియర్గా క్లీన్గా ఉన్నాయా లేదా బియ్యం అని. ఆ తర్వాతనే మూత పెట్టి స్విచ్ ఆన్ చేయండి. మీరు ఇలా చేయకపోతే మొత్తం అడుగున మాడిపోయి ఎర్రగా అవుతుంది. అంతేకాకుండా రైస్ అంతా అతుక్కుపోతుంది అన్నమాట సైడ్స్కి. ఈ వీడియోలో మీరు ఇక్కడ బాగా గమనించగలరు, ఇలా అవుతుందన్నమాట. అందుకని మనం రైస్ అయిన వెంటనే ఈ యొక్క బౌల్ని రైస్ కుక్కర్లో ఉంచకూడదు, పక్కకు తీసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం రైస్ కుక్కర్ అయినా కూడా కింద హీట్ అనేది జనరేట్ అవ్వడం వల్ల కింద బౌల్ అనేది ఎర్రగా మాడిపోయే అవకాశం ఉంటుంది. అలాగే రైస్ కూడా అతుక్కుపోయే అవకాశం ఉంటుంది. అలా రైస్ని పక్కకు తీసుకున్న వెంటనే ఆ యొక్క బౌల్లో మనం ఒకసారి గెట గెరటతో క్లీన్గా మొత్తం పొడి పొడిగా ఉండడానికి రైస్ని కలిపినామంటే ఆ తర్వాత ఆ యొక్క రైస్ అనేది అతుక్కోకుండా పొడి పొడిగా ఉంటుంది. అలాగే బౌల్కి కూడా అతుక్కోకుండా ఉంటుంది. ఇలా మనం రైస్ చేసిన వెంటనే పక్కకు తీయడం వల్ల కింద మాడిపోదు, అలాగే రైస్ అతుక్కుపోదు. అలాగే మనం రైస్ ఎంతసేపు అయినా చల్లారిపోయినా పక్కకు పెట్టేసినా కానీ పొడి పొడిగానే ఉంటుంది. ఇలా చేసుకొని ట్రై చేయండి. Thank you for watching.